హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎర్ర కందిపప్పుతో కమ్మగా రుచిగా బీరకాయ పప్పును ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా బీరకాయ పప్పు తయారు చేసుకోవడానికి చిన్న కుక్కర్ తీసుకొని అందులో చిన్న కప్పు దాకా ఎర్ర కందిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసి కందిపప్పును శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకునే కందిపప్పులో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఒక కప్పు దాకా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ మసాలా కారం వేసుకుని ఇప్పుడు ఒక కప్పు కందిపప్పుకు 2 కప్పుల దాకా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నట్టయితే ఈ బీరకాయ పప్పు మెత్తగా ఉడికి ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పుకు తాలింపు కూడా యాడ్ చేసుకుందాం. స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో 2 స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇవి ఇలా వేగుతున్నప్పుడు ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకుని వేగించుకోవాలి. ఇవి ఇలా వేగుతున్నప్పుడు ఇందులో ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. ఈ తాలింపు ఇలా వేగుతున్నప్పుడు ఇందులో కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకుని ముందుగా ఉడికించుకున్న బీరకాయ పప్పును కూడా వేసుకుని ఈ తాలింపు అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని ఒక నిమిషం పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో ఎర్ర కందిపప్పుతో బీరకాయ పప్పు చేసుకున్నట్టయితే కమ్మగా చాలా చాలా రుచిగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.